హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పగానే నా ప్రొఫైల్లోకి వచ్చి వీడియో చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే చాలా ఘోరాది ఘోరమైన పెద్ద విషయం అన్నమాట. అది తెలంగాణలోపు బంగారం లాంటి ఫారెస్ట్ చూడడానికి ఎంత అందంగా ఉంటుంది. అలాంటిది 400 ఎకరాలు మొత్తం నేల మట్టం చేసి, పెద్ద పెద్ద వృక్షాలు నేల మట్టం చేసి ధ్వంసం చేసుకొని పక్షులు జంతువులు ఎన్ని చనిపోతున్నాయి. అలాంటి ఉసురు మనకు తగలదా? కాలం ఎవ్వరిని విడిచిపెట్టదు. నువ్వైనా నేనైనా, సీఎం అయినా పిఎం అయినా, వాళ్ళ అమ్మ మొగుడైనా, ఎవరైనా సరే కాలం ముందు తల వంచాల్సిందే. అలాంటిది అలాంటి ఫారెస్ట్ని ధ్వంసం చేయాలని మనసు ఎలాగొచ్చింది? ఏమైనా అడిగితే అందులో గుంటనక్కలు ఉన్నాయి, పనికొచ్చిన వన్యప్రాణులు ఏమీ లేవు అనేసి అనేస్తున్నారు. ఒక మాట చెప్పనా, కౌన్సిలర్ ఉంటే వీధి ఉంటుంది, ఎమ్మెల్యే ఉంటే జిల్లా ఉంటుంది, సీఎం ఉంటే రాష్ట్రము ఉంటుంది, ఇలా దేశం మొత్తానికి పిఎం ఉంటుంది. ఇది అదేవిధంగా గుంటనక్కలు ఉన్నాయి అంటే దానికి సంబంధించిన వన్యప్రాణులు కూడా ఉంటాయని అర్థం అనేసి బాగా తెలుసుకోండి. చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉండేవాళ్ళు, నేను కూడా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అంటే నిజంగా చాలా అంటే చాలా బాధాకరము. ఏమైనా అడిగితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికే ఆ ఫారెస్ట్ లోపు IT company పెడుతున్నాము అనేసి అంటున్నారు. మీరు అభివృద్ధి చెయ్యాలని మీలో వచ్చిన ఆలోచన మంచిదే, కానీ ఏమీ లేని ఖాళీ స్థలంలోపు అభివృద్ధి చేసేయండి, మంచిది. అంతేగాని ప్రజలకు బాధ పెట్టేలాగా అలాంటి ఫారెస్ట్ను దయచేసి ధ్వంసం చేయకండి. ఎందుకంటే ఫారెస్ట్ ఉంటేనే మనందరికీ ఆక్సిజన్ వచ్చి ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉంటారు. ఆ ఫారెస్టే కానీ లేకపోతే ఎంత పెద్ద డాక్టర్లు వచ్చినా కూడా, ఏ ట్యాబ్లెట్ ఇచ్చినా, ఏ ఇంజక్షన్లు వచ్చినా, ఏ టానిక్లు ఇచ్చినా కూడా ఆరోగ్యాన్ని ఎవరూ సరిచేయలేరు. ఎందుకంటే ఆరోగ్యం బాగుండాలి అంటే చెట్ల వల్ల వచ్చే ఆక్సిజన్ బట్టే దొరుకుతుంది. దయవుంచి ఇప్పటికైనా సరే ఆ ఫారెస్ట్ జోలికి వెళ్ళకండి. ఒకవేళ వెళ్తే ఖచ్చితంగా ఆ మూగజీవుల తల ఉసురు అనేది ఖచ్చితంగా తగులుతుంది. అంతెందుకు, ఇలాంటి పొరపాట్లు అంత ముందు చేయడం వల్లే కరోనా లాంటి మహమ్మారి లాంటి జబ్బు మనందరికీ వచ్చేసి పిట్టల్లా రాలిపోయినాం. గుర్తుందా? దేనికి వస్తున్నాయి అలాంటి మూగజీవాలు, పక్షులు, వాళ్ళ ఉసురులు తగిలే మనకి ఇలా వస్తున్నాయి. ఇప్పటికైనా సరే జ్ఞానం తెచ్చుకొని దయ ఉంచి ఆ తెలంగాణ ఫారెస్ట్ని వదిలేసి ఎక్కడో ఖాళీ స్థలంలోపు ఏ కంపెనీ పెడతారో పెట్టుకోండి. ఇంకొక మాట, మీరు ఏ పని చేసినా ప్రజలకి నచ్చేలా ఉండాలి, కష్టపెట్టేలా ఉండకూడదు. ఒకవేళ కష్టపెడితే ఇంకోసారి వచ్చే ఎన్నికల్లోని ఎవరు కూడా తెలంగాణలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క ప్రజలు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరు, గాలికి వదిలేసినట్టు వదిలేస్తారు. దయవుంచి ప్రజలకి నచ్చేలా చేయండి. దానికి తోడు ఒక మొక్క నాటడానికి 10 నిమిషాలు పడుతుంది. అదే మొక్క పెరిగి పెద్ద అయ్యి పెద్ద వృక్షంలా తయారవ్వాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాంటి పెద్ద పెద్ద వృక్షాల్ని నేల మట్టం చేయడానికి మనసు ఎలాగొస్తుంది?
ఇంత కఠోరంగా ఆలోచిస్తున్నారు అంటే మనసు ఎంత దీని మీద ఉన్నదో అందరికి అర్థమవుతుంది. ఇంక ఇప్పటికైనా సరే దయ ఉంచి పక్షుల జోలికి కానీ, వృక్షాల జోలికి కానీ, మూగజీవుల జోలికి కానీ వెళ్ళొద్దయ్యా. మీ పాదాలు పట్టుకుంటాను, దయ ఉంచి అన్న. యూట్యూబర్లన్నా ఎంతోమంది పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు కదా, పెద్ద పెద్ద న్యూస్ ఛానళ్ళు ఉన్నారు కదా, పనికిరాని పూసలమ్మ వాళ్ళ కోసం హైలైట్ చేయకుండా దయ ఉంచి తెలంగాణ ఉన్న ఫారెస్ట్ కోసం మనందరూ పోరాడదామా. ఎందుకంటే నా వీడియోల వల్ల తక్కువ మందే చూస్తారు, ఎందుకంటే నాది ఒక చిన్న యూట్యూబర్ని. అలాంటిది పెద్ద పెద్ద యూట్యూబర్లు కొన్ని లక్షల కోట్ల మంది చూసే అవకాశం ఉంటాయి. నా వీడియోల వల్ల ఉప్పు అవ్వదు, వర్ర అవ్వదు. అదే మనందరూ కలిసి పోరాడితే ఖచ్చితంగా తెలంగాణ ఫారెస్ట్ ధ్వంసం అవ్వకుండా మనం ఆపగలం. ఆ నమ్మకం అయితే నాకు ఉంది. ప్రతి ఒక్కరు మీ వీడియోల వరకు ఎంతవరకు చూస్తారో అంతవరకు వీడియో పెట్టండి. ఎందుకంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం కలిపి మారు మోగిపోవాలి. సోషల్ మీడియాకు ఉన్నంత బలం ఇంకేదీ లేదు. ప్రతి ఒక్కరు పోరాడదామా, ఖచ్చితంగా తెలంగాణ ఫారెస్ట్ అనేది మన సొంతం అవుతుంది. ఓకేనా మరి? ఎందుకంటే మన ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు బాగుండాలి. ఇంకంతేకాకుండా వృక్షాలు కానీ, పక్షులు కానీ, ఆడవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు బాగుండాలి. Save tree, save birds, save girls, save animals. జై హింద్.